జై స్వర్ణకార. స్వర్ణకార అధ్యక్షునిపై జరిగిన దాడిని, స్వర్ణకార అధ్యక్షునిపై జరిగిన దాడిని. జై స్వర్ణకార. స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత. జై స్వర్ణకార. స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత. స్వర్ణకారులపై జరుగుతున్న దాడులను, స్వర్ణకారులపై జరుగుతున్న దాడిని, బులియన్ అధ్యక్ష వైఖరి, బులియన్ అధ్యక్షుని వైఖరి. జై స్వర్ణకార. స్వర్ణకారుల ఐక్యత. జై స్వర్ణకార. స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత. స్వర్ణకారులపై జరుగుతున్న దాడిని, స్వర్ణకార అధ్యక్షునిపై జరిగిన దాడిని, స్వర్ణకార అధ్యక్షునిపై జరిగిన దాడిని, బులియన్ అధ్యక్షుని వైఖరి, బులియన్ అధ్యక్షుని మొండి వైఖరి. ఈరోజు Jagtial స్వర్ణకార వీధిలో ఈ నిరాహార దీక్ష చేపట్టడానికి కారణం, Jagtial టవర్ సర్కిల్లో గల పెద్ద వ్యాపారస్థ సంస్థలంటే బులియన్ వ్యవస్థలో నాణ్యత లేని బిస్కెట్లు విక్రయిస్తున్న సందర్భంగా ఇలాంటి బిస్కెట్ బంగారాన్ని విక్రయించడం వల్ల ప్రజలు నష్టపోతున్నారు. అదేవిధంగా ఆ యొక్క గిరాకులు స్వర్ణకారుల దగ్గరకు రాగానే వాళ్ళు ఇచ్చి పని చేయమని, చిన్న పెద్ద పని చేయమని ఇవ్వగానే మా దగ్గర అందులో బంగారం నుండి బంగారం అనేది లేకుండా osmium powder and silver mixing వస్తున్న దానిని అరికట్టే విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి చాలాసార్లు మేము బులియన్ అధ్యక్షునికి విన్నవించడం జరిగింది. అయినా కూడా తన ఏదైతే ఉన్నదో ఆ మొండి వైఖరితోని ఎవరైతే బులియన్ షాపు, ఎవరైతే వర్తక వ్యాపార సంఘం ఎవరైతే ఉన్నారో బులియన్ వాళ్ళు, వాళ్ళకే సపోర్ట్ చేసుకుంటూ ఈ స్వర్ణకారుల మాటను పెడచెవిన పెట్టి చాలా రోజుల నుండి మేము ఈ అవస్థను ఎదుర్కొంటున్న సందర్భంగా మొన్న శ్రీరామ్ జ్యువెలర్లో బంగారం తీసుకొచ్చిన రమేష్ అనే వ్యక్తి 60 గ్రాముల బంగారం తీసుకోవడం జరిగింది. అందులో నుండి దాదాపు 730 మిల్లీల బంగారాన్ని పొగ రూపంలో మాడిపోవడం జరిగింది. ఈ విషయాన్ని మేము పోయి నిన్న శ్రీరామ్ జ్యువెలర్ల అధికారిని ఎవరైతే ఉన్నారో వర్తక వ్యాపార సంఘం వారిని అడగడం జరిగింది. తను ఏమన్నాడంటే, మీకు జరిగిన నష్టాన్ని మేము పూడుస్తాము అని చెప్పంగానే మేమన్నాం, ఇలానే ప్రతి ఒక్కరు వచ్చి అడిగితే మీరు చెప్తున్నారు. రాని పక్షంలో స్వర్ణకారులు పనులు లేక ఇప్పటికే వీధిన పడ్డారు. ఈ రోజు బంగారం రేటు ఎక్కువ అయింది, మీరు 700 మిల్లీలు అని అంటే దాదాపుగా 7,000 రూపాయలు నష్టపోయే వ్యవస్థ ఇక్కడికి ఏర్పడుతుంది. దయచేసి గమనించండి. దీన్ని పెడచెవిన పెట్టుతున్న ఈ బులియన్ వ్యాపారస్తులు ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. స్వర్ణకారులకు పని లేక మీరే పుస్తే మట్టలు అమ్ముతారు, ముక్కు పుల్లలు అమ్ముతారు, దిమ్మెలు అమ్ముతారు, ప్రతి ఒక్కటి అమ్ముతారు. ఈ స్వర్ణకార వృత్తిని ఎంచుకున్న ఈ స్వర్ణకారులు ఈ రోజు రోడ్డున పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. సొసైటీలు చేసుకోవడానికి కారణము ఈ బులియన్ పెట్టందారుల వ్యవస్థనే కారణంగా. ఎవరన్నా బంగారం కొందామని చెప్పేసి షాపుకు పోగానే, ఏమమ్మా నీకు ఏం వస్తువు కావాలా, మేము నాణ్యతగా మేము చేపిస్తాం, మేము ఏంటంటే ఇంత పెద్ద షోరూమ్ ఉన్నది, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఆ గిరాకీని, మా దగ్గరకు వచ్చే గిరాకీని వాళ్ళే ఆకట్టుకొని మాకు పని రాకుండా చేయడమే కాకుండా మా బ్రతుకు మేము ఈ స్వర్ణకార వృత్తిపైనే బ్రతికే వాళ్ళం. కనీసానికి పుస్తెమట్టెలు కూడా మీరు అమ్మిన తర్వాత మేము పుస్తెమట్టెలు ఒక శుచి శుభ్రతతో తయారు చేసి మంచి రోజున మేము తయారు చేసి ఇచ్చేటువంటి ఈ స్వర్ణకార వృత్తిని ఎంచుకున్న వారము. మీరు ఎక్కడో ఎవరో చేసిన పుస్తకాలు తీసుకొచ్చి మీరు ఇవాళ పుస్తమట్టలు అనేది మీ యొక్క బులియన్ షాపులో పెట్టి అమ్మడం అది సమంజసం కాదు. దీనిని శ్రీరామ్ జ్యువెలర్ కావచ్చు, గరిపల్లి శివానంద కావచ్చు, ఈ పెద్ద పెద్ద ఏవైతే జ్యువెలర్ షాపులు ఉన్నాయో, ఈ బంగారు వ్యవస్థ ఎవరైతే విక్రయిస్తున్నారో వాళ్ళ పైన ఈ కలెక్టర్ గారు మరియు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు వారిపై చెక్ చేసి వారి దగ్గర నాణ్యత లేని బంగారాన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మేము స్వర్ణకారులందరం ముక్తఖండంతో ఖండిస్తున్నాం. స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ పాటించి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. దీనికి మా స్వర్ణకారులందరూ దీనికి మద్దతిచ్చి ఈరోజు స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేసి మాతో పాటు కూర్చున్న వాళ్ళందరికీ సభాముఖంగా నమస్కారం తెలియజేస్తూ,
ఈరోజు జరుగుతున్నటువంటి JAGTIAL టౌన్లో బులియన్ వ్యవస్థ అనేది కంప్లీటు బంగారమే, ఫేక్ బంగారం పెట్టుకుంటూ ప్రజలను మోసం చేస్తూ బంగారం అనేది క్వాంటిటీ లేకుండా ప్రజలకు అమ్మడం వలన, ప్రజలు మాకు మా కార్మికులకు తీసుకొచ్చి ఇవ్వడం వలన ఆ బంగారం కరిగిన వెంటనే బంగారం లోపల నాణ్యత అనేది లేకుండా బంగారం పౌడర్ లెక్క వెళ్ళిపోయి నష్టం జరుగుతుంది. కాబట్టి దాని విషయం లోపల ప్రతి గవర్నమెంట్ కానీ మా బులియన్ వ్యవస్థ బులియన్ వాళ్ళు కానీ అందరూ మాకు సహకరించి విజిలెన్స్ ఆఫీసర్ కానీ కలెక్టర్ గారు ఇవన్నీ దీని మీద స్పందించి లాస్ట్కు జీరో మాల్ కూడా అమ్మడం జరుగుతుంది. ఈ జీరో మాల్ కూడా ఎవరు కూడా అరికట్టలేకపోవడం జరుగుతుంది. కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ను మేము రిక్వెస్ట్ చేసుకుంటూ.
Jagtial పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో నాణ్యత లేని బంగారం విక్రయిస్తున్న ఇతర కులస్తులపై ఈరోజు మేము స్వచ్ఛందంగా ధర్నా చేస్తున్నాం. ఈ వీరు మన బులియన్ షాప్ వాళ్ళు మన ఇతర కులస్తులు ఎవరైతే ఉన్నారో వారు బంగారం అనేది బిస్కెట్ తెప్పించి దాన్ని కానీ పౌడర్ మిక్సీ తీసుకొచ్చి Jagtial జిల్లా ప్రజలకు అమ్మడం వల్ల వాళ్ళు కస్టమర్స్ కొంతమంది స్వర్ణకారులు నమ్మి వాళ్ళకి పని ఇచ్చిన తర్వాత వాళ్ళు కరిగంగానే బట్టీలకు పోయి కరిగంగానే దానిలోకి వెళ్ళి ఓస్మియం పౌడర్ వెళ్ళిపోయి దానిలో బంగారం తక్కువ కావడంతో చాలా మేము ఇబ్బందుల పాలవుతున్నాం. దీన్ని కఠినంగా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ కానీ, విజిలెన్స్ కానీ అధికారులు అందరూ ఈ శ్రీరామ్ జ్యువెలర్స్, గర్పల్లి వెంకటరమణ, పాండురంగ జ్యువెలర్స్, కొన్ని జ్యువెలర్ షాపులు ఉన్నాయి. వాళ్ళందరిపైన కంపల్సరీ చర్య తీసుకోవాలి. వాళ్ళని మొత్తం ఐటమ్స్ అన్ని చెక్ చేసి 916 అని చెప్తున్నారు కానీ 85, 75 వస్తున్నాయి. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలి. తీసుకొని మా స్వర్ణకారులకు అందరికీ మేలు చేసే విధంగా, స్వర్ణకారులు అందరికీ మేలు చేసే విధంగా మాకు అందరికీ సహాయం చేయాలని కోరుతుంటూ, మళ్ళీ అలాగే మేము ఒక శ్రీరామ్ జ్యువెలర్స్ నుంచి ఒక వ్యక్తి బంగారం అనేది తీసుకొచ్చిండు. దాన్ని మేము తంచి పెట్టిస్తే 99.90 బిస్కెట్ తీసుకొచ్చిండు. ప్యూర్ బంగారం ఇది. ప్యూర్ బంగారం తీసుకొస్తే 99.50, 99.50 అంటే దీనిలో చూడండి సిల్వర్ 50% ఉన్నది. అంటే వీళ్ళు నాణ్యత లేని బంగారం అన్నట్టు ఇది రుజువు, ఇది ఒక సాక్ష్యం. ఈ శ్రీరామ్ జ్యువెలర్ వారు ఇక్కడ 50% దీనిలో 50 పాయింట్స్ దీనిలో ఏంటంటే వెండి కలిసింది, సిల్వర్ మిక్సీ, ఇది మిషన్ అన్నట్టు తంచు మిషన్ అనేది చూసింది. ఇది వీళ్ళు ఇట్లా మోసం చేసుకుంటే కస్టమర్స్కి ఇస్తే వాళ్ళు మా దగ్గరకు వచ్చి పని చేయించుకునేసరికి దీనిలో ఉన్నది మిల్టింగ్ దీనిలో ఉన్నది పోతుంది, మాకు పోయేసరికి మా మీద పడుతున్నది. కావున అందరూ అధికారులు స్పందించి ఈ మూడు జ్యువెలర్ షాపులు మెయిన్, ఈ మూడు జ్యువెలర్ షాపుల మీద తగు చర్యలు తీసుకొని మాకు వాళ్ళ మీద కంపల్సరీ రైడ్స్ చేసి మొత్తం క్వాంటిటీ చేస్తే Jagtial జిల్లా ప్రజలు అందరికీ తెలుస్తుంది. మేము కష్టపడి మేము పని చేస్తే వీళ్ళు దొంగలు లెక్కొచ్చి దొరతనంగా ఎత్తుకపోయే రకంగా వీళ్ళు ఉన్నారు. మా సమస్యలను కొంచెం పరిష్కరించాలని చెప్పి చేతులు జోడించి నమస్కరిస్తూ మీ అందరికి తెలియజేస్తున్నాను.